తిరుపతమ్మ తిరుపతమ్మ తల్లి,
ఎవరది?
నేనమ్మా బర్రన్నే.
బొరన్నా, ఇదేనా మన్ని భూమించి రావడం?
తిరుపతమ్మ తల్లి, ఇప్పుడేనమ్మా
మన గోవులకు మేత కడుపార దొరుకుతున్నదా?
దొరుకుతుందమ్మా.
మన వారంతా క్షేమంగా ఉన్నారా?
బ్రహ్మాండంగా ఉన్నారమ్మా.
మరి ఇలా వచ్చావేంటి?
మన జర్నీ ఆవు కోడిదోని పెట్టిందమ్మా, జున్ను పాలు తెచ్చాను.
మన జన్య వీనిందా? కోడిద ఉండెట్టిందా?
అవునమ్మా.
ఎంత శుభవార్త చెప్పావు బొర్రన్న.
ఇగమ్మా ఇగమ్మా
ఉండు, నీకేమి
ఇగమ్మా జున్ను పాలు
ఇదిగో బొర్రన్న, ఇక్కడే కూర్చో, జున్ను పాలు కాసి తీసుకొని వస్తాను, సరేనా?
అమ్మా. సరేనమ్మా, సరేనమ్మా.
ఇదిగో ఈ గాజు తీసుకో.
వద్దులమ్మా.
పర్లేదు తీసుకో, మంచి
అమ్మ వద్దమ్మా,
తీసుకోరా,
శుభవార్త.
మీరు చల్ల చేతితోటి మాకు అన్నం పెట్టి మమ్మల్ని సాగి సంతం చేస్తున్నారమ్మా.
ఎన్నాళ్ళ నుంచి మాత్రారా మా సొమ్ము నీ పొట్టతో ఆమె
మా వద్దన్నానమ్మా.
తీసుకోయా.
నీ తలకుంట ఊడిందా కూడా.
అమ్మా వద్దన్నానమ్మా.
అక్కయ్య వద్దు అక్కయ్య, బొర్రలు తప్పేమి లేదు.
ఏ తీసుకోలేదమ్మా, వద్దన్నానమ్మా.
మన జన్నా వీనింది కోడిదుండెట్టిందంటే ఆ శుభవార్త చెప్పాడని నేనే ఆ గాజు తీసి ఇవ్వబోయాను, కానీ ఇందులో బొర్రను తప్పేమి లేదు అత్తయ్య.
అంటే ఇంట్లో అత్త లేదు, నేను లేను. జన్యావు ఈయనగలే నీ కాంతులు పొంగిపోయి ఈయన గాజుతున్నామ్మా.
అక్కయ్య నువ్వు చావిట్లో ఉన్నావు, అత్తయ్య పేరంటానికి వెళ్ళింది, అందుకే. అయినా ఇది మా పుట్టింటి వాళ్ళు పెట్టిందేగా.
ఏరా మేము వచ్చిందా కాగలేవు సచ్చినోడా, మేము వచ్చిందా కాగలేవు, ఆగలేవు. తీసుకోరా, తీసుకో
అబ్బో నొప్పి పడుతుందమ్మా.
అక్కయ్య నీకు దండం పెడతాను.
అత్తయ్య, దీని సంగతి చూడు అత్తయ్య. ఇదిగో అత్తయ్య కర్ర
ఓ నిజంగా కొడుతుందయ్యా స్వామి.
తీసుకోరా, తీసుకోరా గాజు తీసుకోరా. అప్పుడే ఎట్ట పోతావు, తీసుకోరా, తీసుకో.
అమ్మ వద్దన్నానమ్మా.
వద్దన్నావా?
ఏవే చంద్ర
ఆహా,
మీరు చల్లని చేస్తే మాకు అన్నం పెడుతున్నారు, అది చాలమ్మా మాకు.
ఇటు రావే. అది కాదే,
అట్టది పో, పో, అట్టది బతికావులే పో.
పర్లేదమ్మా, మీరు చల్లని చేస్తే అన్నం పెట్టేటప్పుడు మాకెందుకు మీ బంగారు గాజులు మాకు వద్దమ్మా, మీరు చల్లగా ఉంటే చాలమ్మా.
అది కాదే, మన బంగారం మంచిదైతే వాళ్ళని అనుకోవాలన్న పనే ఉంది.
మేము చల్లగా ఉంటాం, ఎచ్చగా ఉంటాం, పోరా.
చల్లగుండేది
అత్తయ్య
ఇళ్ళలోకి వచ్చి అత్త లేనప్పుడు కోడలు అయ్యి తీసుకుపోతుంది.
చల్లగా ఉండాలంట పాపం.
మళ్ళీ ఇంక చల్లగా ఉండాలి ఎచ్చగా ఉండాలని చెబుతుంటారు దొంగ సచ్చినోడ.
చల్లగుంటే నీకెందుకు ఎచ్చ సన్నాసోడ.
అత్తయ్య, మన జన్న వీనింది కోడిదుండెట్టింది అంటే ఆ శుభవార్త చెప్పాడని సంతోషం కొద్దీ, అయినా ఇది మా పుట్టింటి వారు పెట్టిందే కదా అన్న ధైర్యంతో ఇగిపోయాను.
అవ్వ, మీ పుట్టింటోళ్ళు పెడితే
నీ పుట్టింటోళ్ళు పెట్టేదేమిటి అంటే నీ పుట్టిల్లు నా పుట్టిల్లే కాదా? మా నాన్నలు ఆవాలు ముద్ద చేసినట్టు తయారు చేసి ఆడబెడితే మీ నాన్న కులుకుతా నీ వెనకమాల పంపించాడే, దానికి మా పుట్టింటోళ్ళు ఇచ్చారంటావా? అంటే మా పుట్టింటోళ్ళు మీ పుట్టింటోళ్ళు ఒకటి కాదా?
నేను అంత దూరం ఆలోచించలేదు అత్తయ్య.
నువ్వెందుకు ఆలోచిస్తావే? నీకు అన్నీ తెలుసు, తెలిసి కూడా నీ ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతావు. అయినా చంద్ర, మన బంగారం మంచిదైతే వాళ్ళని అనుకోవాల్సిన పని ఉంది. అది కాదే, ఒక గాజులేమిటే బీరువాలు బంగారం ఉంది, ఇంకా డబ్బులు ఉన్నాయి, ఇళ్ళ పత్రాలు ఉన్నాయి, పొలం పత్రాలు ఉన్నాయి.
మొత్తం ఇవే, ఈ నా చెప్తారా ఇవే.
అయిపోయావంటే మొత్తం ఈపోయావంటే ఈ కొంపను గుండం చేద్దు. కానీ ఏమే చంద్ర, దీనికి మాటలతో చెబితే లాభం లేదు. చెప్పి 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 మన నోరు అరిగిపోతుంది, కొట్టి కొట్టి చేతులు అరిగిపోతుంది, లాభం లేదు. కానీ పోయి కొరువు ఒకటి తీసుకురావే, దీని రెండు చేతులు కాలిస్తే కనుక దీని రోగం కుదరదు.
అక్కయ్య
వాడిగా పంపించిన.
నిజమేనా? నిజమేనా? ఊరుకో అత్తయ్య, నీకు దండం పెడతాను అత్తయ్య.
మాట్లాడ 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 అన్నం పెట్టేది బాసా బేసాన్ని తెల్లారు లేచిన కానీ చెక్క పని చేస్తావే, బయటికి పెట్టవే చూడను.
అత్తయ్య.
నీ పాటల్లో
తిరుపతమ్మ, అమ్మ ఏందమ్మా, ఏమైందమ్మా?
నాన్న వచ్చావా నాన్న? వచ్చావా నాన్న?
రావడము ఇదే, నీ కష్టాల కన్నీళ్ళు చూడడము ఇదేనమ్మా. అమ్మా, అల్లారు ముద్దుగా అరిచేతులల్లా పెంచుకున్నానే, మీకా అమ్మా ఇంటి కష్టాలు. రంగమాంబ, రంగమాంబ, ఆనాడు నా చెల్లెలు వచ్చినప్పుడు రంగమాంబ నువ్వు అనుకున్నట్లు జరగనిచో మన తిరుపతాంబ గతి ఏమగునో అన్నప్పుడు రంగమాంబ నా పుట్టింటి పసుపు కుంకుమ అని నువ్వు అమ్మా అమ్మా నువ్వు కూడా గోపయ్య బావని తప్ప ఇంకెవ్వరిని చేసుకోనన్నావు కదమ్మా.
నాన్న.
వదినా, నా బిడ్డ ఎందుకు?
అమ్మా
అబ్బో అమ్మ బొమ్మ అన్నట్టు వాటేసుకుని ఏడుస్తారు ఎందుకు? ఇప్పుడు ఏదో కొంపలేదో ముంచుకుపోయినట్టు.
ఏం చేసావు నా బిడ్డ? ఏం చేసావు నా బిడ్డని అసలు? ఆ రోజు ఏమన్నావు?
ఏమన్నా
నీ బిడ్డకి ఊళ్ళో పెట్టుకొని చూస్తానన్నావా లేదా?
వెంకమాంబ, నీవు బిడ్డల గల తల్లివే కదా.
అన్నావా లేదా?
ఓ అబ్బో, మేము బిడ్డల కన్నావా రాళ్ళని కంటే నువ్వు కనుక లేక లేక ఒక బిడ్డను కానీ మా ఎత్తుని పెట్టావు. ఏం బిడ్డల కన్నావా రాళ్ళని కంటే?
వెంకమాంబ, వెంకమ్మ,
చూడమ్మా నీ బాబు ఏం మాట్లాడుతున్నాడో చూడవే.
ఇట్లా కాదు, ఇట్లా వాతలు పోయి ఎట్టుకొట్టావే నువ్వు అసలు మనిషివా రాక్షసువా?
వెంకమాంబ, నువ్వు బిడ్డల కన్నా తల్లివే అయితే ఇలా మాట్లాడు వెంకమాంబ, ఇలా మాట్లాడు.
నీకు ఉన్నారుగా బిడ్డలు.
వెంకమాంబ, వెంకమాంబ, ఒక్కసారి గుర్తు తెచ్చుకో. నా బిడ్డని నీ ఇంటి కోడల్ని చేసుకునేటప్పుడు నువ్వేమన్నావో ఒక్కసారి గుర్తు తెచ్చుకో వెంకమాంబ, ఒక్కసారి గుర్తు తెచ్చుకో
నీ ఇంటికి వచ్చినప్పుడు ఏమన్నావు? నీ ఇంటికి వచ్చినప్పుడు ఏమన్నావు? ఒక్కసారి గుర్తు తెచ్చుకో. ఏమీ లేని వాళ్ళమని, ఎందుకు పనికిరాని వాళ్ళమని ఎంగిలి ఇస్త్రాకులా ఇసిరా ఒకటి పడేసావే. ఎవరు గుర్తుండాల్సిన వాళ్ళకు గుర్తుంటే చాలు శివరామయ్య.
వెంకమాంబ.
అత్తయ్య నీకు దండం పెడతారు అత్తయ్య,
ఆ రోజు
ఎంత ఎంత మారిపోయా వెంకమాంబ, ఎంత మారిపోయా వెంకమాంబ.
మాట్లాడకండి అమ్మా, ఊరుకోమానమ్మా నాన్ని.
అయినా అయినా వెంకమాంబ, నేను మీ ఎడల చేసిన అపచారం ఏమిటి వెంకమాంబ?
అపచారమే నాయనా, అపచారమే. ఏమీ లేని మేము మీ ఇంటికి రావటమే అపచారం. ఏమీ చేతగాని నీ కూతురుని తీసుకొచ్చుకొని మా నెత్తిని పెట్టుకున్నాం చూడు, అదే మా అపచారం. ఈ ఇంటికి పట్టిన గ్రహచారం.
ఆ రోజు చాలా వేళ పడి ఏడుస్తువే, ఆ రోజు ఏమైంది?
వెంకమాంబ,
ఆ ఏళ్ళ కాళ్ళ ఏళ్ళ పడితే నేను అడిగితే ఇచ్చారా, నా మొగుడు అడిగితే ఇచ్చారా? నువ్వు నీ కూతురు బతిమలాడితే ఆ రోజు ఇచ్చారు. కానీ
వెంకమాంబ, అపచారమో గ్రహచారమో నీకు తెలియదు కానీ నాకు తెలుసు వెంకమాంబ.
తినడానికి తిండి లేక
నా బిడ్డను, నా బిడ్డను, నా బిడ్డను నీ ఇంటి కోడలు చేయడమే నేను చేసిన అపచారం. నువ్వు నా చెల్లివని చెప్పుకోవడమే నేను చేసిన అపచారం.
ఓ అబ్బో,
అసలు నేను నీ ఇంటికి రావడమే నేను చేసిన అపచారం.
ఇనమ్మా ఇను, అబ్బరాల బిడ్డవగా అమ్మా నాన్నలు అంటున్న అబ్బరాల మాటలు విను. నా ఇంటికి రావడమే అపచారం అంట. అంత అపచారం అనుకున్న వాళ్ళు నా ఇంటికి రావడం దేనికి, వచ్చి రావడంతో ఏడుపులు పెడబొబ్బులు తగాదులాడటం దేనికి? సిగ్గులేని మకాలకు సిగ్గా సింగారు, మరి ఇంకా ఎందుకు అలా నిలబడి ఉంటారు?
నీకు సిగ్గు లేక
వెళ్ళండి.
వెంకమాంబ,
శివరామయ్య,
సిగ్గు లేక మా ఇంటికి వచ్చి కళ్ళ వెళ్ళ.
ఇది నా ఇల్లు, నా సంసారం.
రామయ్య,
మా అత్తయ్య కొడుతుంది, తిడుతుంది, అవసరమైతే చంపేస్తుంది. అడగడానికి నీకేం అధికారం ఉంది?
శివరామయ్య, మీదకు చెయ్యెత్తుతున్నావు. ఎవరింటికి వచ్చావో ఏం మాట్లాడుతున్నావో తెలుసా? 100 ఎకరాల భూస్వామిని, 1000 గోవుల మందకు ఆసాముని, 10 జతల ఎడ్లతో, 10 మంది పాలేరులతో, మంది మార్పలతో ఈ కాకాని వారి వంశంలోనే మహారాణిలా వెలిగిపోతున్న నా మీద చేతుతావా? నీ కూతురు ఇక్కడ ఎలా ఉంటుందో, ఎలా కాపురం చేస్తుందో చూస్తాను.
వెంకమాంబ,
నీ కూతురు నా కాలు కింద నల్లి నలిపినట్టు నలిపి మీ అందరినీ మెడబట్టి బయటికి గంటకపోతే నా పేరు వెంకమాంబే కాదు.
వెంకమాంబ, వెంకమ్మ, వెంకమాంబ,
నానా,
నీవు నా ఇంటికి వచ్చినప్పుడు తినడానికి తిండి లేక, నీవు నీ కుటుంబము కాడి కింద జత ఎడ్లు లేక, ఒక ఎద్దు ఒక దున్నపోతు బాడుగ బండి తోలుకొని జీవించిన మీకు నా బిడ్డ, నా బిడ్డ, నా తల్లిని మీకిచ్చి
నానా,
నేను చేసిన తప్పుకి ఈరోజు ఐశ్వర్యవంతురాలట.
ఇలాంటి చిన్న చిన్న గొడవలు ప్రతి ఇంట్లో జరుగుతూనే ఉంటాయి. నానా,
అమ్మా, మీ అత్తగారు అన్న మాటలు విన్నావా? 100 ఎకరానికి ఆసాములంట, 10 మంది పాలేర్లు ఉన్నారంట. అమ్మా, ఈ కొల్లా శివరామయ్య ముందు వీళ్ళెంతమ్మా ఒకప్పుడు. అమ్మా, అమ్మా, నువ్వు ఇల్లు ఘాటుగానే
నానా, నానా,
అంతా అయిపోయిందమ్మా.
నానా, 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 నానా,
అమ్మా, అమ్మా, రంగమాంబ, రంగమాంబ, మన తిరుపతి అమ్మ, మన తిరుపతి అమ్మ ఆనాడు కాకాని కిష్టయ్యకి ఇంటికి పంపుకున్నప్పుడు అమ్మా ఈ కొల్లావారి వంశకీర్తి దశ దిశలా నిలబెట్టేలా ప్రవర్తించమంటే ఈరోజు అదే చేసిందమ్మా.
నానా,
నా తల్లి అదే చేసింది. నా ఇంటికి మీరెవరు, నా అత్త మీద చెయ్యెత్తడానికి మీరెవరు అని.
ఇలాంటి చిన్న చిన్న గొడవలు ప్రతి ఇంట్లో జరుగుతూనే ఉంటాయి నాన్న.
అమ్మా, నీ ఇంటి గౌరవం కాపాడేందుకు
గోరంతల్ని కొండంకలుగా చేసి కుటుంబ గొర్రెలు రచ్చ నాన్న. ఇందుకేనా మీరు వచ్చింది? ఇందుకేనా మీరు వచ్చింది?
అమ్మా అమ్మా
ఎవరు రమ్మన్నారు నాన్న? అసలు ఎందుకు వచ్చావు నాన్న? ఎందుకు వచ్చావు నాన్న?
అమ్మా అమ్మా, నిన్ను చూడాలని వచ్చామమ్మా. నీపై ఎన్నో ఆశలు పెంచుకున్నాం అమ్మా.
నాన్న,
అమ్మా,
నాన్న,
నిన్ను చూశాక
అత్తయ్య నోరు మంచిది కాదు నాన్న, అత్తయ్య నోరు మంచిది కాదు. అత్తయ్య మీద నువ్వు చేయెత్తితే అత్తయ్య నీ మీద ఎక్కడ చేయెత్తుందో అది ఎక్కడ నేను చూడాల్సి వస్తుందని అలా అన్నానే కానీ నీ మనసు కష్టపెట్టాలని కాదు నాన్న, నిన్ను దూరం చేసుకోవాలని కాదు నాన్న.
అమ్మా అమ్మా, లేదమ్మా, లేదు.
నాన్న
నీ అత్తవారింటి గౌరవం కాపాడేందుకు కన్న తండ్రిని కూడా అమ్మా ఈ చేతుల మీద అమ్మా ఎక్కడ నీ పాదాలు కందుతాయని
మీ అత్త ఇంత గయ్యాళిదని మేము అనుకోలేదు.
నాన్న
కష్టమంటే ఏమిటో తెలియకుండా ఎంత కూడా చూడకుండా నిన్ను పెంచానే, నీకా ఈ కష్టాలు.
నాన్న, ఇవన్నీ మనసులో పెట్టుకోవద్దు అమ్మా.
అమ్మా అమ్మా
నాన్న రాక రాకొచ్చారు, గుమ్మలో నుంచి వెళ్తారా నాన్న?
అమ్మా
రా నాన్న, ఒక్క ముద్ద భోంచేసి వెళ్తూ రా నాన్న, రా నాన్న.
అమ్మా,
చేసేదాలేమ్మా,
భోంచేసే వచ్చామమ్మా. ఒక్కగానొక్క బిడ్డవని నిన్ను కళ్ళారా చూసి వెళదామని వచ్చాం. నీ కష్టాలు చూసి కన్నీళ్లతో కడుపు నింపుకుని వెళుతున్నామమ్మా, వెళుతున్నాము.
నాన్న, నీ మనసు కష్టపెట్టాలని అనలేదు నాన్న. నిన్న మరుడ అంటానికి నా గుండె వెయ్యి మృక్కలయ్యింది నాన్న.
అమ్మా,
నానా, నిన్ను దూరం చేసుకోవాలని కాదు అమ్మా. అమ్మ నువ్వైనా చెప్పమ్మా, గుమ్మంలో నుంచి వెళ్ళకూడదు నాన్న.
నాన్న
రా నాన్న,
నాన్న, నేనే కాదమ్మా, నాలా ఆడబిడ్డల కన్నా ప్రతి కన్న తల్లిదండ్రులు మీ కష్టాల కన్నీళ్లు చూసి కన్నీళ్లతో కడుపు నింపుకుంటారమ్మా.
నువ్వు చేసిన పూజలన్నీ ఏమైనాయమ్మా?
అమ్మా అమ్మా, ఇది నా ఒక్కడ ఆవేదన కాదమ్మా, నాలా ఆడబిడ్డల కన్నా ప్రతి తల్లిదండ్రి పడే ఆవేదనమ్మా.
నాన్న, నాన్న, నాన్న,
అమ్మా,
ఒక్క ముద్ద భోజనం చేసి వెళ్తున్నాడు నాన్న.
తిన్నామమ్మా, తిన్నాం అమ్మా.
గుమ్మంలో నుంచి వెళ్ళకూడదు నాన్న.
నా చెల్లని చెప్పుకోవడానికి కూడా సిగ్గుపడే మీ అత్తయ్య ఆగ్రహంతో మేము భోంచేశామమ్మా, కన్నీళ్లతో భోంచేశాం అమ్మా.
అమ్మా
నీ కష్టాలు కన్నీళ్ళు చూడటానికేనమ్మా నేను ఇంకా బ్రతుకుండేది.
రంగమాంబ,
అమ్మా అమ్మా, నువ్వైనా చెప్పమ్మా, నాన్న కోపం తగ్గించుకొని గుమ్మంలో నుంచి వెళ్ళొద్దమ్మా.
అమ్మా
రండమ్మా, అమ్మా, అమ్మా రండమ్మా, అమ్మా నాన్న రండి నాన్న.
అమ్మా అమ్మా, రంగమాంబ.
వెళ్ళకూడదు నాన్న.
రంగమాంబ, మన బిడ్డ మా చెల్లి ఇచ్చిన మర్యాద ఇక చాలు రంగమాంబ, ఇక రాలు. వెళదాం రంగమాంబ.
నానా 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 నానా
అమ్మా అమ్మా
నానా నానా,
అమ్మా, నిన్ను బ్రతకనిస్తారో హింసిస్తారో తల్లి.
అన్నిటికీ ఆ శ్రీనివాసుడే ఉన్నాడు నాన్న, అన్నిటికీ ఆ స్వామి ఉన్నాడు సర్వాంతర్యామి నాన్న.
అమ్మా ఉన్నాడమ్మా, ఆ శ్రీనివాసుడు అసలు ఉన్నాడమ్మా.
లేడమ్మా, అతను లేడు. ఉంటే నీకు ఇలా జరగదు తల్లి.
అమ్మా అమ్మా
చేసే పూజలన్నీ ఏమైపోయినాయి తల్లి?
ఉన్నావా అసలున్నావా? ఉంటే కళ్ళు మూసుకున్నావా? ఉన్నావా అసలున్నావా? ఉంటే కళ్ళు మూసుకున్నావా? నా తిరుపతి వెతలు చూడకున్నావా? ఉన్నావని అందరెందరో అన్నారు, ఉన్నావని చూస్తున్నావని నిన్ను నమ్మి అందరూ ఉన్నారు. ఉన్నావా అసలున్నావా? నీ ఎదుటే వంచన జరుగుతూ ఉంటే, నీ పేరున హింసలు పెరుగుతూ ఉంటే, మనిషిని మనిషి తోస్తూ ఉంటే, మనిషికి సమాధి కడుతూ ఉంటే, రాతి బొమ్మవై నిలిచావు చేతకాని వాడు. ఉన్నావా అసలున్నావా? కళ్ళు మూసుకున్నావా? నా తిరుపతి వెతలు చూడకున్నావా?
నానా నానా, నా మాట విన్నానా?
అమ్మా అమ్మా,
ఒక్క ముద్ద భోజనం చేసి వెళుతున్నాడు నానా.
నీ కష్టాలతో మా కడుపు నిండిందమ్మా, కన్నీళ్ళతోనే కడుపు.
అమ్మా అమ్మా, నువ్వన్నా చెప్పమ్మా.
అమ్మా అమ్మా
అమ్మా అమ్మా, నువ్వన్నా చెప్పమ్మా. రానా రానా అమ్మా.
అమ్మా, రంగమాంబ రంగమాంబ, అమ్మా, వస్తానమ్మా.
వస్తానమ్మా.
ఏమా అయిందా మీ సంత మొత్తం అయిందా? ఈ గోళ్ళు ఇదేమన్నా ఇల్లు అనుకున్నారా గుడి అనుకున్నారా? ఇష్టం వచ్చినట్టు భజన చేసుకుంటా కూర్చోటానికి. ఏమే పంపించావా? ఏది ఏమన్నా వస్తా ఏమన్నా తీసుకొచ్చారా? ఒక జాగిడి ముక్క తీసుకొచ్చారా? ఒక గ్లాసులు తీసుకొచ్చారా? ఎందుకే నాన్న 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 అమ్మ అమ్మ నాన్న భజన చేస్తున్నావు? ఏమే పోయి ఆ ఇంట్లో పనులు మొత్తం జావబెట్టు.
అలాగే అత్తయ్య.
అట్లా అలా ఏడుస్తా మీ అయ్యని మీ అమ్మని తలుసుకుంటా ఇంట్లో కూర్చున్నావంటే పనులు చేస్తానికి ఎవడు లేడు. మళ్ళీ నీ అమ్మని బాబు రావాలి.
స్వామి, ఎన్నో